కణాల్లో. అందుకని చింతగింజల పొడిలో ఉన్న లాభం ఏమిటంటే ఈ హైపర్ పిగ్మెంటేషన్కి కారణమైన థైరోజినేజ్ అనే ఎంజైమ్ని కంట్రోల్ చేసేయటం వల్ల నలుపు వర్ణ ఉత్పత్తి బాగా తగ్గుతుంది. అందుకని పిగ్మెంటేషన్ తగ్గించడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుందని ప్రత్యేకంగా పరిశోధన దీని మీద చేసిన వారు 2012వ సంవత్సరంలో Cosmetics and Natural Products Research Centre Thailand వారు స్పెషల్గా మరి స్త్రీలకు ఎక్కువ పిగ్మెంటేషన్ ఉండే సమస్యలు ఉన్నప్పుడు బాగా ఉపయోగపడుతుంది. దాన్ని సాన్రాయి మీద చింతగింజలను అరగతీసేసి ఆ పేస్ట్ లేపనంలాగా వస్తుంది కదా, దాన్ని ముఖం మీద, మంగు మచ్చల మీద, కళ్ళ కింద, నుదుటి మీద, మెడ భాగంలో అట్లా రుద్ది మసాజ్ చేసుకుంటే ఈ హైపర్ పిగ్మెంటేషన్ తగ్గడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకా ఐదవ లాభం తీసుకుంటే ప్యాంక్రియాస్ గ్రంథిలో కాల్షియం ఛానల్స్లోను మరియు ఎంఆర్ఎన్ఏలోను మార్పు.